హనుమంతుడికి శివుడికి మధ్య యుద్ధం జరిగింది అని మీకు తెలుసా? రాముడు అశ్వమేధ యాగం చేస్తున్నప్పుడు తన గుర్రాన్ని వదిలి ఇది ఎంత దూరం అయితే వెళుతుందో అది అంతా రామరాజ్యం అవుతుంది. ఒకవేళ ఏ రాజు అయినా ఆ గుర్రాన్ని ఆపితే ఆ రాజు రాముడితో మరియు రాముడి సైన్యంతో యుద్ధం చేయాలి. ఆ గుర్రం వెళుతూ వెళుతూ మహారాజు వీరమణి రాజ్యానికి వెళుతుంది. ఆ రాజు ఆ గుర్రాన్ని ఆపేస్తాడు. ఈ వీరమణి శివుడికి మహాభక్తుడు. ఆపదలో ఉన్నప్పుడు నన్ను తలుచుకుంటే వచ్చి నీకు సహాయం చేస్తాను అని శివుడు మాట కూడా ఇచ్చి ఉంటాడు. ఇలా గుర్రం ఒక రాజు ఆపేశాడు అని రాముడికి తెలిసి హనుమంతుడిని రాజ్యం మీదికి పంపిస్తాడు. అప్పుడు వీరమణి శివుడిని పిలవగా వీరభద్రుడు యుద్ధానికి దిగుతాడు. రాముడి తరపున హనుమంతుడు, వీరమణి తరపున వీరభద్రుడు. వీళ్ళ ఇద్దరి మధ్య ఘోరమైన యుద్ధం జరుగుతుంది. హనుమాన్ ఒక పెద్ద రాయి తీసుకుని వీరభద్రుడి రథాన్ని విరిచేస్తాడు. అన్ని శక్తులు ఉపయోగించి భయంకరంగా దాడి చేస్తూ ఉంటాడు. వీరభద్రుడు కోపంతో తన త్రిశూలాన్ని విసురుతాడు. కానీ హనుమాన్ ఆ త్రిశూలాన్ని కూడా ముక్కలు ముక్కలుగా విరిచేస్తాడు. హనుమాన్ జై శ్రీరామ్ అంటూ అరుస్తూ యుద్ధం చేస్తూ.